చెట్టు దగ్గర మాయా అనే పాప నిలబడి ఉంటుంది.
బాబూ, వర్షం పడుతుంది. ఈ వర్షానికి వేడివేడి కోడిగుడ్డు ఆమ్లెట్ గాని కోడిగుడ్డు దోశ గాని తింటే ఎంత బాగుంటుందో. రండి బాబు రండి, చాలా అరుదుగా దొరికే స్పెషల్ దోశ. రండి బాబు రండి
అంటూ మాయా కేకలు వేస్తూ ఉంటుంది. బాగా వర్షం పడుతున్న కారణంగా అక్కడికి ఎవరూ రావటం లేదు. ఇంతలో ఒక ఆమె గొడుగు సహాయంతో అక్కడికొస్తుంది.
ఒసేయ్, ఈ నెల డబ్బులు ఇంకా ఇవ్వలేదేంటి?
వర్షాకాలం కదా, వ్యాపారం సరిగా సాగడం లేదు. పైగా నేనేమో చెట్టు కిందున్నాను. కొంచెం ఏదైనా హోటల్లాగా ఉంటే వర్షం పడినా జనాలు వచ్చేవాళ్ళు, లోపల కూర్చొని తినేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం డబ్బులు మీకు సరైన సమయానికి అందించలేకపోయాను. ఒక వారం రోజులు టైం ఇవ్వండి, మీ డబ్బులు మీకు కడతాను.
ఇప్పుడు పదిహేనవ తారీఖు. నీలాంటి వాళ్ళకి రెంట్కిచ్చినందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి. నీకు అర్థమవుతుందా? నీ కాకుండా వేరే వాళ్ళకిస్తే నాకు నెల ఒకటో తారీఖు వచ్చేటప్పటికి చేతిలో అద్దె డబ్బులు పెట్టేవాళ్ళు. మీరు వీలైనంత తొందరగా ఖాళీ చేయండమ్మా, మీ దరిద్రం మాకెందుకు
అని చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాప చాలా బాధపడుతూ చాలా సమయం అక్కడే ఉంటుంది. కాని ఉపయోగమేమీ ఉండదు. చీకటి పడ్డంతో తను అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర అనారోగ్యంతో ఉన్న తల్లి వర్షంలో తడుస్తూ చలికి వణుకుతూ మూటాముల్లే పెట్టుకుని ఉంటుంది. దాన్ని చూసి పాప చాలా కంగారుగా ఇలా అంటుంది.
అమ్మా, ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
అప్పుడు తల్లి ఏడుస్తూ ఇలా అంటుంది.
ఇందాక ఇంటికి యజమానొచ్చిందమ్మా. ఏవమ్మా, నీ కూతురు ఇంతవరకు ఈ అద్దె డబ్బులే ఇవ్వలేదు. అడిగితే మళ్ళీ ఒక వారం రోజులు టైం ఇవ్వండి అంటుంది. ఇక నా వల్ల కాదమ్మా, మీరు ఖాళీ చేయండి, నేను ఇంకొకరికి అద్దె ఇచ్చుకుంటాను. అమ్మా, నాకు ఆరోగ్యం బాగోలేదని బడి కూడా మానేసి ఎంత చిన్న వయసులో అది ఎంత కష్టపడుతుందో చూస్తున్నారు కదమ్మా. కొంచెం సమయం ఇవ్వండమ్మా. ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమంటే మేమైనా ఎక్కడికెళ్ళాలమ్మా? మీరొక్కసారి ఆలోచించండి. అదంతా నాకు తెలీదమ్మా. మీరు ఖాళీ చేస్తారా లేదంటే నన్ను ఖాళీ చేయించమంటారా? అర్థం చేసుకోండి అమ్మా ఒకసారి.
అని మాట్లాడుతూ ఉండగానే యజమానురాలు మొత్తం సామాన్లన్నీ బయటపడేసి తలుపేసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇలా జరిగిన విషయం మొత్తం ఏడుస్తూ చెబుతుంది తల్లి. అప్పుడు మాయా చాలా బాధపడుతూ ఇలా అంటుంది.
సరే పదమ్మా, వెళ్ళిపోదాం
అని తనని తీసుకొని అక్కడి నుంచి వర్షంలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళని కొంచెం తలదాచుకోవటానికి ఇల్లు ఇవ్వండి అని అడిగితే ఎవ్వరూ కూడా వాళ్ళకి సహాయం చేయకపోగా వారిని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. చిచి, మీలాంటి వాళ్ళకి ఇల్లు ఎందుకిస్తామని, మీ దరిద్రం మాకు అంటించడానికా అంటూ చాలా చిన్నచూపు చూస్తూ తక్కువ చేసి మాట్లాడతారు. ఆ మాటలకి వాళ్ళు ఎవరినీ సహాయం అడగకుండా నడుచుకుంటూ పాప ఆ తల్లిని తీసుకొని వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నామని తల్లి కూతుర్ని అడిగితే మాయ ఇలా అంటుంది.
ఏ దిక్కులేని మనకి ఆ భగవంతుడు దిక్కే కదమ్మా. గుడికి వెళ్దాం పదమ్మా.
అని గుడికి తీసుకుని వెళ్తుంది. ఆ గుడి కొండ మీద ఉంటుంది. వాళ్ళక్కడ్నుంచి నడుచుకుంటూ కొండ మీదకి వెళ్తారు. అక్కడే ఒక మూలన తలదాచుకుంటారు. వర్షం అలా పడుతూనే ఉంటుంది. పాప ప్రతిరోజు కూడా ఆ వర్షంలోనే తన వ్యాపారం ఆ చెట్టు కిందే చేస్తూ ఉంటుంది. తనని చూసి చాలామంది అసహించుకుంటారు. వర్షంలో దోశలు అమ్ముతూ ఉంటుందేంటి అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. పాప వాటన్నింటినీ విని విననట్టుగా వదిలేస్తూ ఉంటుంది. ఆ వ్యాపారం అంతంత మాత్రంగానే ఉండటంతో పాప ఆ వర్షంలోనే నడుచుకుంటూ కొండమీదకు వెళ్తుంది. ఇక ఆ మరుసటి రోజు నుంచి వర్షం ఎక్కువగా ఉండడంతో వాళ్ళు అక్కడే దొరికింది తింటూ ఉంటారు. అక్కడ ఉన్న పూజారి వాళ్ళ మీద దయతలిచి స్వామివారి ప్రసాదాన్ని వాళ్ళకి కొంత ఎక్కువ మోతాదులో పెట్టి వాళ్ళ ఆకలి తీరుస్తూ ఉంటాడు. వాళ్ళు దాన్ని తింటూ అతనికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క కష్టసుఖాల్ని పంచుకుని చాలా బాధపడతారు. వాళ్ళ మాటలకి తాను కూడా చాలా బాధపడుతూ అన్నింటికీ భగవంతుడే ఉన్నాడమ్మా అని వాళ్ళకి ధైర్యం చెప్తాడు. అలా వారం రోజుల పాటు కుండపోతగా వర్షం కురుస్తుంది. ఆ గ్రామంలో కట్టలు తెగి వాగులు పొంగి గ్రామమంతా వరదలుగా వచ్చేస్తాయి. అక్కడున్న వాళ్ళందరూ భయంతో కొండమీద ఉన్న గుడి దగ్గరికి పరుగులు తీస్తారు. వరద నీటిలో ఈదుకుంటూ అతి కష్టం మీద గుడి దగ్గరికి చేరుకుంటారు. అలా అందరూ ఆ గుడిలో కలుసుకుంటారు. అప్పుడు యజమానురాలు కూడా అక్కడికి చేరుకుంటుంది. వరదల కారణంగా చాలా ఆస్తి నష్టం వస్తుంది. చాలామందికి కూడా ధనవంతులు అక్కడికి చేరుకుంటారు. పాపని వెక్కిరించిన వాళ్ళు, అవమానపరిచిన వాళ్ళు, అలాగే అందరూ అక్కడికి వస్తారు. అందరూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, భగవంతుడా ఏంటి మాకీ కష్టం, మమ్మల్ని నువ్వే కాపాడు అంటూ అందరూ భగవంతుణ్ణే ప్రార్థిస్తూ ఉంటారు. అప్పుడు అక్కడే ఉన్న పూజారి గారు పెద్దగా నవ్వుతూ ఉంటాడు. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఏం జరిగింది అన్నట్టుగా చూస్తూ ఉంటారు.
ఏమైంది అయ్యగారు, ఎందుకలా నవ్వుతున్నారు? ఏం జరిగింది? మీకంతా బాగానే ఉంది కదా?
<laughs> ఏమీ లేదమ్మా, వీళ్ళని చూసి నాకు నవ్వొస్తుంది. మరి భగవంతుడు ఎంత గొప్పవాడో వీళ్ళందరికీ ఇప్పుడు బాగా తెలుస్తుంది. మిమ్మల్ని వద్దు అన్నవాళ్ళు, అవమానించిన వాళ్ళు ఇప్పుడు మీరుండే స్థలానికి వచ్చి ఉంటున్నారు. ఆకలి ఉన్నవాడికి ఒక ముద్ద అన్నం పెట్టరు కానీ ఇప్పుడు తన ప్రాణం మీదకి వచ్చేటప్పటికి భగవంతుడా ఏంటి మాకీ కర్మ అని భగవంతుని వేడుకోవటం చాలా విచిత్రంగా ఉంది. అందుకే భగవంతుడు ఎప్పుడో చెప్పాడు, ఎంతటి వాడైనా చచ్చిన తర్వాత ఏమీ తీసుకువెళ్ళలేడు అని. బతికున్నప్పుడు అందరితో సంతోషంగా ఉండి నలుగురికి సహాయం చేస్తూ భగవంతుని ప్రార్థిస్తూ ఉంటే కులమత భేదాలు, పేదాధనిక భేదాలు ఎందుకు? ఇప్పుడేమో ప్రాణాలు కాపాడుకోవడం కోసం అందరూ ఒక దగ్గరికే చేరుకున్నారుగా.
అంటూ అందరికీ బుద్ధొచ్చేలాగా మాట్లాడతారు పంతులు. అప్పుడు వాళ్ళేమీ మాట్లాడకుండా తలదించుకుంటారు. ఎవరైతే వాళ్ళని అవమానపరిచారో వాళ్ళందరూ కూడా మమ్మల్ని క్షమించండి అంటూ క్షమాపణ కోరుకుంటారు. ఆ యజమానురాలు కూడా క్షమాపణ కోరుకుంటుంది. అప్పుడక్కడున్న పంతులు దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు అని చెప్తాడు. వర్షం తగ్గే వరకు అక్కడే గుడిలో స్వామివారిని పూజించుకుంటూ ఉంటారు. పంతులుగారి స్వామివారి ప్రసాదంతో పాటు వాళ్ళకి కూడా ఉన్నదాంట్లోనే కొంత భోజనాలు ఏర్పాటు చేసి కొంత ఆకలి తీరుస్తూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత అంతా మామూలుగానే అయిపోతుంది.
ధనవంతులందరూ కూడా మాయ కుటుంబానికి సహాయం చేస్తారు. మాయ తల్లికి ఆపరేషన్ జరుగుతుంది. మాయ చక్కగా చదువుకుంటూ ఉంటుంది. తల్లి ఒక చిన్న హోటల్ని ఏర్పాటు చేసుకుని స్పెషల్గా దోశలు అమ్ముతూ వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఉంటుంది. అలా అందరూ సహాయం చేయబట్టి వాళ్ళ కుటుంబం కష్టాల నుంచి సుఖాలకు మల్లుతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మన వంతు సహాయం అందిస్తే వాళ్ళు ఖచ్చితంగా మంచి స్థాయిలో ఉంటారు. ఆ భగవంతుడు ఆ మేలుని మనకి ఖచ్చితంగా తిరిగి చేస్తాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అది రామాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో చంద్రం తన యొక్క భార్య అయినటువంటి కౌసల్యతో కాపురం ఉంటూ ఉంటాడు. చంద్రం వాళ్ళు చాలా ధనవంతులు, కానీ వాళ్ళకి పిల్లల్లేరు. అంచేత చంద్రం తన చెల్లెలు కొడుకైనటువంటి ప్రకాష్ని, అలాగే కౌసల్య తన అన్నయ్య కొడుకైనటువంటి రవిని తెచ్చి పెంచుకుంటారు. ప్రకాష్ వ్యవసాయ పనుల్లో చంద్రానికి తోడుగా ఉంటాడు. అలాగే రవి కౌసల్యకి సహాయంగా ఉంటాడు. అలా వారి జీవితం ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగిపోతూ ఉంటుంది. ప్రకాష్, రవి వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు. అప్పటిదాకా పండగలా ఉన్నటువంటి ఇంటి వాతావరణం వాళ్ళు వెళ్ళిపోవటంతో చాలా మారిపోతుంది. ఆ సమయంలో మనసులో కౌసల్యకి మాత్రం సొంత పిల్లలు లేరు అనే దిగులు ఉంటుంది. అప్పుడే బయట నుంచి వచ్చినటువంటి చంద్రం దిగులుగా ఉన్నటువంటి భార్యని చూసి ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. ఏమైంది కౌసల్య, ఎందుకట్టా ఉన్నావు? ఒంటో బాలేదా?
ఒంట్లోనే కాదు, మనసే బాగోలేదు.
ఇప్పుడేమైంది నీ మనసుకి?
ఇంకా ఏం కావాలి? నిన్నటిదాకా కలకల్లాడుతూ ఉన్నటువంటి ఇల్లు ఇప్పుడు చూడండి బోసిపోయింది.
అయ్యో, ఆ మాత్రం దానికేనా? వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు కదా.
అలా కాకుండా ఎప్పటికీ మన దగ్గరే ఉండేటట్లుగా మనకొక పాప బాబు ఉంటే బాగుండండి.
నిజమే నువ్వు చెప్పింది, కానీ మన చేతిలో ఏముంది చెప్పు? అంతా భగవంతుడి దయ. భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి తల్లి, ఆకలితో ఉన్నాను, ఒక ముద్ద అన్నం పెట్టు. అదిగో చూడు, ఎవరో స్వామీజీ వచ్చారు, భోజనానికి ఓ ముద్ద అన్నం పెట్టుపో. ఇక కౌసల్య బయటకు వెళ్ళి స్వామీజీతో ఇలా అంటుంది.
స్వామీజీ, కాళ్ళు కడుక్కొని లోపలికి రండి, మీకు భోజనం వడ్డిస్తాను.
కౌసల్య చెప్పినట్టుగానే స్వామీజీ కాళ్ళు కడుక్కొని వస్తారు. భోజనానికి కూర్చుంటారు. కౌసల్య దగ్గరే ఉండి ఆయనకి కావలసినవన్నీ వడ్డిస్తుంది. కౌసల్య పెట్టినవన్నీ స్వామీజీ భుజిస్తాడు. భోజనం ముగించుకొని తిరిగి వెళ్తూ ఉండగా ఇంట్లో పిల్లలు లేరా అని స్వామీజీ అడుగుతారు.
అవును స్వామి, మేము ఏ జన్మలో ఏ పాపం చేశామో తెలీదు గాని ఈ జన్మలో పిల్లలు కలగకుండా ఆ పాపం ఇప్పుడు కొడుతుంది.
నేను మీకు ఒక పండునిస్తాను. ఈ పండుని నువ్వు నీ భర్తతో కలిసి పంచుకుని తినాలి. మీకు పండంటి బిడ్డ పుడుతుంది. ఇక ఆ మాట వినగానే కౌసల్య చాలా సంతోషిస్తుంది. తన భర్త దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం చెప్తుంది.
సరే, మనం స్వామి చెప్పినట్టుగానే చేద్దాం. ఇక చంద్రం, కౌసల్య స్వామీజీ చెప్పినట్లుగానే చేస్తారు. ఆ తర్వాత ఎవరి జీవితంలో వారు బిజీ అయిపోతారు. కొన్ని రోజుల తర్వాత ఊరికెళ్ళినటువంటి రవి, ప్రకాష్ ఇద్దరు ఇంటికొస్తారు. వారిని చూసిన కౌసల్య ఎంతో సంతోషిస్తుంది. వారి రాకతో కౌసల్య పండగ జరుపుకుంటున్న సంతోషం, వారొచ్చారని వారి కోసం రకరకాల పిండి వంటలు చేసి పెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు కౌసల్య కళ్ళు తిరిగి పడిపోతుంది. అదే సమయంలో అక్కడే ఉన్నటువంటి రవి గబగబా వెళ్ళి చంద్రాన్ని పిలుచుకుని వస్తాడు. చంద్రం, ప్రకాష్ ఇద్దరూ ఇంటికి తిరిగొస్తారు. ఏమైంది కౌసల్య, కళ్ళు తిరిగి పడిపోయావంటగా? రవి వచ్చి చెప్పాడు. ఏం జరిగింది?
అది అది మీరు తండ్రి కాబోతున్నారండి.
ఇక అక్కడే ఉన్నటువంటి రవి, ప్రకాష్ ఇద్దరూ కలిసి ఏమైంది మావయ్య అని అడుగుతారు. మీతో ఆడుకోటకి తొందరలోనే మీకు బుల్లి మరదలో బుల్లి బావమరదో రాబోతున్నారా. ఆ ఇంటి వాతావరణం పండుగ వాతావరణంలా మారిపోతుంది. కౌసల్య ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. తల్లిని కాబోతున్నాను అని తెలుసుకున్నటువంటి కౌసల్య ముక్కోటి దేవుళ్ళకి మొక్కుకుంటుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కౌసల్య పండంటి ఆడపిల్లకు జన్మనిస్తుంది. పేరు స్రవంతి. స్రవంతి పుట్టిన తర్వాత రవి, ప్రకాష్ ఇద్దరూ వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. కూతురు పుట్టాక కౌసల్యకి అసలు తీరికే దొరకదు. చంద్రాన్ని కూడా పట్టించుకోవడం మానేస్తుంది. స్రవంతి యొక్క ఆలనాపాలనా చూసుకోవడంతోనే కాలం గడిచిపోతూ ఉంటుంది. స్రవంతి పెరిగి పెద్దదవుతుంది. స్రవంతితో పాటు తన ఇద్దరు బావలైనటువంటి రవి, ప్రకాష్ ఇద్దరు కూడా పెరిగి పెద్దవాళ్ళవుతారు. చదువుకోవటం కోసం స్రవంతి స్కూల్కి వెళ్ళటం మొదలు పెడుతుంది. రవి, ప్రకాష్ ఇద్దరూ తమ మరదల్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రుల కంటే కూడా వీళ్ళిద్దరూ బాగా చూసుకునేవాళ్ళు. స్రవంతి చాలా బాగా చదువుకునేది. ఇక స్రవంతి పై చదువులు చదువుకోవాలంటే ఆ ఊర్లో అవకాశం లేదు. అందుకోసం పట్నం వెళ్ళాలి అనుకుంటుంది.
అమ్మా, నాన్న, నేను పై చదువుల కోసం పట్నం వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వేమీ చదువుకోనవసరం లేదు, ఇప్పటిదాకా చదువుకుంది చాలు. మీ బావతో నీకు పెళ్లి జరిపిస్తామని నీ చిన్నప్పుడే మాటిచ్చాం. నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదమ్మా, నేను బాగా పై చదువులు చదువుకోవాలి.
లేదమ్మా, ఇప్పటిదాకా చదువుకుంది చాలు, మీ ఇద్దరి బావల్లో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకో.
తల్లిదండ్రులుగా మేము నీ మంచి కోరుకుంటాం, మా మాట విను. నువ్వు చిన్న పిల్లవి, నీకేం తెలీదు. ఇది నా జీవితం, నా జీవితం ఎలా ఉండాలో నాకు తెలుసు. నేను చదువుకోవాలనుకుంటున్నాను అంతే.
చదువుకోనివ్వండి అత్తయ్య, తనకంటూ కొన్ని కలలుంటాయిగా, తన కలలు తను నెరవేర్చుకోవాలి కదా అని రవి, ప్రకాష్ ఇద్దరూ అంటారు. ఇక స్రవంతి పట్నం వెళ్ళి చదువుకోవటానికి తల్లిదండ్రుల్ని బలవంతం మీద ఒప్పిస్తుంది. పై చదువుల కోసం స్రవంతి పట్నం వెళ్తుంది. అక్కడ కాలేజ్లో సీటు తెచ్చుకుంటుంది. అక్కడే హాస్టల్లో ఉండి స్రవంతి చదువుకుంటూ ఉంటుంది. అదే సమయంలో తనకక్కడ శేఖర్ పరిచయం అవుతాడు. శేఖర్ కూడా తనతో పాటు అదే కాలేజ్లో చదువుకుంటూ ఉంటాడు. స్రవంతిని చూసిన శేఖర్ మొదట్లోనే తనని ఎంతో ఇష్టపడతాడు.
స్రవంతి, నేను నిన్ను చూసిన మొదట్లోనే చాలా ఇష్టపడ్డాను. I love you.
Shekhar, నేనిక్కడికి చదువుకోవడానికి వచ్చాను. దయచేసి మీరు నాతో మాట్లాడకండి. నా జీవితంలో నాకంటూ కొన్ని కలలున్నాయి. ఆ కలలు నెరవేర్చుకోవాలని ఇక్కడికి వచ్చాను.
నేను కూడా చదువుకోవడానికే వచ్చాను. కానీ నీలాంటి గుణవంతురాలు నాకింతకుముందు ఎక్కడా కనిపించలేదు. అందుకే నేను నిన్ను అంతలా ప్రేమిస్తున్నాను. నా ప్రేమను అర్థం చేసుకో స్రవంతి. స్రవంతి ముందు శేఖర్ ప్రేమను అంగీకరించలేదు. కానీ రోజులు గడిచే కొద్దీ శేఖర్ యొక్క మంచితనాన్ని చూసి అర్థం చేసుకుంటుంది. ప్రేమించటం మొదలు పెడుతుంది. అలా ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూనే వారి పై చదువులు పూర్తి చేస్తారు. చదువైపోయిన తర్వాత స్రవంతి పట్నంలోని శేఖర్తో కలిసి ఉద్యోగం చేస్తూ ఉంటుంది. ఒకరోజు కూతుర్ని చూడాలని చంద్రం స్రవంతి ఉంటున్నటువంటి ఇంటికి చేరుకుంటాడు. అప్పటికే ఆ ఇంట్లో శేఖర్ ఉంటాడు. ఇక అప్పుడే స్రవంతి తన తండ్రిని చూస్తుంది.
నాన్నగారు, ఇదేనా రావడం? ప్రయాణం బాగా జరిగిందా?
ప్రయాణం బాగా జరిగింది తల్లి. నువ్వెలా ఉన్నావమ్మా?
అమ్మ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది? బావలు ఎలా ఉన్నారు?
అందరూ బానే ఉన్నారు. అన్నట్టు ఈ అబ్బాయి ఎవరు?
అతను శేఖర్ నాన్న. నేను ఇతను కాలేజ్ రోజుల నుంచే ప్రేమించుకుంటున్నాం. అంతేకాదు పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం.
అదేంటమ్మా అట్టా అంటావు? అక్కడ నీకోసం బావలు ఎదురు చూస్తున్నారు. నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావా అని చూస్తున్నారు. నేను నిన్నింటికి తీసుకెళ్దామని వచ్చాను. నువ్వేదైనా చెప్పాలనుకుంటే మీ అమ్మతో చెప్పుకో. నీకోసం పిచ్చి వాళ్ళలా ఎదురు చూస్తున్నారు నీ బావలు. ఇక తన తండ్రి మాటలకు ఎదురు చెప్పకుండా స్రవంతి శేఖర్తో కలిసి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తుంది. కూతురు వస్తుందని, మరదలొస్తుందని అందరూ చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటారు. చంద్రం కూతుర్ని తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. వారి కోసం ఎదురు చూస్తున్నటువంటి బావలు వాళ్ళమ్మ అలా చూస్తూ ఉండిపోతారు.
ప్రయాణం బాగా జరిగిందా అమ్మా? నీకోసం మీ ఇద్దరు బావలు ఎదురు చూస్తున్నారు, నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావో అని.
ఎవర్నో ఏంటి, తను నన్నే పెళ్లి చేసుకుంటుంది. తనకు నేనంటేనే ఇష్టం.
కాదురా, తనకి నేనంటేనే చాలా ఇష్టం.
కాదు, తనకు నేనంటేనే ఇష్టం.
కాదహ, తనకు నేనంటేనే చాలా ఇష్టం.
ఇలా ఇద్దరూ స్రవంతి తలా ఒక చెయ్యి పట్టుకుని స్రవంతి నా భార్య అంటే నా భార్య అని నా సొంతం చేసుకుంటానని అంటూ ఉంటారు.
అమ్మాయి స్రవంతి, నువ్వు చెప్పు, ఈ ఇద్దరిలో నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావు? ఏమండి మీరేంటి అలా చూస్తూ నిలబడ్డారు? ఏమైనా మాట్లాడండి.
నేనేం మాట్లాడాలి? మీ ఇష్టాలు మీకెట్టా ఉంటాయో అమ్మాయికి కూడా ఒక ఇష్టం అంటూ ఉంటుంది కదా. తనకిష్టం ఏంటో ముందు తెలుసుకోండి.
ఇది అమ్మాయికి కూడా తెలుసు కదా, తనెవరో ఒకరిని చేసుకొని తీరాలని. చెప్పమ్మా, నువ్విద్దరు ఎవరిని పెళ్లి చేసుకుంటావు? నేనెవ్వరిని చేసుకోనమ్మా. ఇదిగో ఈ శేఖర్ అని ఒక అతన్ని ప్రేమించాను. అతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఏంటే నువ్వు చెప్పేది? చిన్నప్పటి నుండి నీ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు వీళ్ళని కాదని ఎవడో ముక్కు మొహం తెలియని వాడిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని అంటావా? నాకు ఈ దారి తప్ప ఇంకొక దారి కనబడలేదమ్మా. ఇద్దరిలో నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా ఇంకొకరు బాధపడతారు. వాళ్ళు అలా బాధపడుతూ ఉంటే నేను సంతోషంగా ఎలా ఉండగలను?
ఇక స్రవంతి చెప్పిన మాటలు విన్న తర్వాత రవి ప్రకాష్ ఇద్దరూ తన చెప్పింది నిజమే అంటారు. కౌసల్య కూడా స్రవంతి శేఖర్ పెళ్లికి ఒప్పుకుంటుంది.
చివరికి స్రవంతి కోరుకున్నట్టుగానే తను ప్రేమించినటువంటి శేఖర్తో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. మునుపటిలాగానే తన బావలతో తన యొక్క బంధాన్ని నిలబెట్టుకుంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.